నమస్తే అండి, నేను Doctor Meghana, M B B S M D pediatrics. Breast milk అంటే నేచర్ డిజైన్ చేసిన పర్ఫెక్ట్ ఫుడ్. baby కి అవసరమైన ప్రతి న్యూట్రియంట్ ఎగ్జాక్ట్ అమౌంట్లో ఉంటుంది. బ్రెస్ట్ మిల్క్ ఎంత డైనమిక్ అంటే breastfeeding ప్రాసెస్లో స్టార్టింగ్లో ఉన్న కాంపోజిషన్ అండ్ ఎండింగ్లో ఉన్న కాంపోజిషన్ సేమ్ ఉండదు, రెండు మారిపోతాయి. ఇనీషియల్గా వచ్చే మిల్క్ థిన్గా ఉంటుంది, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది baby థర్స్ట్ తీర్చడానికి. తర్వాత వచ్చేది ఫ్యాట్ రిచ్ హైండ్ మిల్క్ అంటాం. అందులో baby కి కావాల్సిన న్యూట్రియంట్స్ ఇంకా వేరే వేరే కాంపోనెంట్స్ అనేవి ఉంటాయి. అవి మనం ముందు తెలుసుకుందాం. అంతేకాదండి, baby ఏజ్ బట్టి కూడా కాంపోజిషన్ మారుతుంది. ఎలా అంటారా? నెలలు నిండక ముందు పుట్టిన baby ఉంటారు కదా, ప్రీటర్మ్ baby, వాళ్ళ గ్రోత్ కోసం ఎక్కువ ప్రోటీన్ కావాలి, ఎక్కువ ఫ్యాట్ కావాలి. దాన్ని బట్టి mother మిల్క్ కాంపోజిషన్ కూడా ఉంటుంది. మీరే చెప్పండి, ఫార్ములా ఈ లెవెల్కి అడ్జస్ట్ అవ్వడం పాసిబులా? ఇంకా మనం మిల్క్ అంటే ఫుడ్, న్యూట్రిషన్ వరకు ఆగిపోతాం. కానీ బ్రెస్ట్ మిల్క్లో ఐజీఏ, లాక్టోఫెరాన్, హెచ్ఎంఓస్ లాంటివి ఉంటాయి. ఇవి baby ఇమ్యూనిటీని పెంచుతాయి, ఇన్ఫెక్షన్స్ నుంచి ఒక షీల్డ్ లాగా పనిచేస్తాయి. అందుకే మీరు చూసుంటారు, తల్లిపాలు తాగిన వాళ్ళకి comparatively chest infections, loose motion, ear infections చాలా తక్కువగా ఉంటాయి. బ్రెస్ట్ మిల్క్ అనేది baby గట్ ఫ్రెండ్లీ ఉంటుంది, సో ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఫార్ములా కొంచెం హెవీగా ఉంటుంది, డైజెస్ట్ అవ్వడం కష్టం, ఎస్పెషల్లీ ఇనీషియల్ మంత్స్లో. ఈవెన్ బ్రెస్ట్ మిల్క్లో ఉన్న డిహెచ్ఏ, అమైనో యాసిడ్స్, కోలిన్ ఇవి బ్రెయిన్ గ్రోత్ అండ్ లెర్నింగ్కి సూపర్ ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మనం కాంపోజిషనల్ వాల్యూ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇంకా ఎమోషనల్ వాల్యూ గురించి చెప్పాలంటే it builds bonding, ఒక సాలిడ్ కనెక్షన్ ఫామ్ అవుతుంది. కొన్ని ఫీల్ గుడ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దానివల్ల mother ఇంకా baby కి ఎమోషనల్ కంఫర్ట్ ఉంటుంది. పోస్ట్ డెలివరీ కొంతమందికి హార్మోనల్ చేంజెస్ వల్ల మూడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. breastfeeding వల్ల అవి రాకుండా ఉంటాయి, వచ్చినా తొందరగా సెటిల్ అయిపోతాయి.